మద్యం పాలసీ కేసులో బెయిల్పై తిహార్ జైలు నుంచి విడుదల అనంతరం ఢిల్లీ ముఖ్యమంత్రి పదవికి ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ arvind kejriwal రాజీనామా చేశారు. సీఎం పదవికి రాజీనామా తర్వాత ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఏర్పాటు చేసిన జనతా అదాలత్లో తొలిసారి ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా తాను సీఎం పదవికి ఎందుకు రాజీనామా చేశారో Kejriwal స్పష్టతనిచ్చారు. జనతా అదాలత్లో Kejriwal మాట్లాడుతూ, నేను రాజకీయాల్లో డబ్బులు సంపాదించడానికి, అవినీతి చేయడానికో రాలేదు. దేశ రాజకీయాల్లో సమూలంగా మార్చేందుకే వచ్చా. అందుకే సీఎం పదవికి రాజీనామా చేశాను అని చెప్పారు. కోర్టులో నా తరపున మద్యం పాలసీ కేసులో వాదించిన లాయర్లు నాపై ఉన్న ఈ మద్యం పాలసీ కేసు 10 ఏళ్లు ఇలాగే కొనసాగుతుందన్నారు. నేను ఈ మరకతో జీవించలేను. అందుకే పదవికి రాజీనామా చేసి ప్రజాకోర్టుకు వెళ్లేందుకే సిద్ధమైనట్లు Kejriwal తెలిపారు. అంతేకాదు, తాను అవినీతికి పాల్పడితే ఉచిత కరెంటు, ఇంటద్దె చెల్లింపులు, పిల్లల కోసం స్కూళ్లు నిర్మించను. బీజేపీ పేరును ప్రస్తావిస్తూ బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఇలాంటి సంక్షేమ పథకాలు పేదలకు అందుతున్నాయా అని ప్రశ్నించారు. అలా అయితే ఇక్కడ అవినీతికి పాల్పడింది నేనా వాళ్ళ అని Kejriwal అన్నారు.